తనయా తీరిన నీరు నమో హారిన నాసలు. అయ్యా ముద్దులయ్యా తనయా తనయా తీరిన నీరు నమో హారిన నాసలు. మరా లోహిత నిన్న మరలి చూడగలరా తండ్రి, నిన్న మరలి అన్నలు చూడగలరా నాయన? అయ్యా ముద్దులయ్యా కసి తీరదాయే నిసి హృదయదాతకు శిశివే బయలలోన నిసిహావగించే. కసి తీరదాయే నిసి హృదయదాతకు శిశివే బయలలోన నిసిహావగించే. తనయా తనయా తీరిన నీరు నమో నాసలు. నాయనా పుత్తులయ్యా లోహిత నిన్న మళ్ళీ ఎన్నడూ చూడలేను తండ్రి. ప్రియకాంతి నడబాసి కడగండ్ల కైవోచి నీ మోముగాంచుట నేనుండ తరమా. ప్రియకాంతి నడబాసి కడగండ్ల కైవోచి నీ మోముగాంచుట నేనుండ తరమా. తనయా తనయా తీరిన నీరు నమో ఇచ్చడ పండుకోను తండ్రి. కనలేను నీ మోము వినలేను నీ పల్కులు. ఆ కనలేను నీ మోము వినలేను నీ పల్కులు. మనియుండగలనా? ఇలలోన మ్రోడై, ఇలలోన మ్రోడై, ఇలలోన
ఓహో, నా ఆజ్ఞ లేకుండగానే ఇక్కడ చితి కూడా పేర్చినదే. అహో, ఎవరు నీవు? పడతి.
ఏకాకి వై నిర్భయమున గిటుకు వచ్చి నా యాజ్ఞ లేక ఈనడి రేగిల్ వల్ల కాకు శవదహన విధి సల్పుచున్నాముగా. చెడుగా తగునే చేడకి కృత్యం నాకడనా నీ మృత్యువేష కడలు కడలు బా కాడు నీ యప్ప సుమ్మ.
ఇప్పుడు కూడా ఎంత పరాభవం జరుగుతున్నది ప్రాణపతి. ఇంటి అవస్థ అది నీవు నాకు సహాయపడుకు నా ఎండ నుండవైతివి.
ఏమి పతి విదురయ్యా యవతియో కాని ఈ నెలంత ఈ నెలంత సుశీలగా కాను పిలుచు కారణాంతరమున ఇట్టి కష్టదశను చెందినట్లున్నది. అదిగాక మున్నెప్పుడో ఎక్కడో విన్నదియుగానయున్నది వెలది స్వరము. అయినను విచారించిన తప్పేమున్నది? పడతి పడతి ఎవ్వత వీవు రాళ్ళు కరుగని వాపోబుతున్నావు. నీ కొడుక పాపము ఎద్దానగతించే ఎవ్వరు నీకు చుట్టముల్లేరా.
అవునయ్యా. లేరు మహాత్మా.
ఈ నడిరే నుండి గవట్లు వచ్చింది శ్మశాన శోనిక. చిత్రమయ్యడు నీరేతి వచింపుమా మానిని
స్వామి,
చిత్రమయ్యడు నీరేతి వచింపుము ఏడ్చు ఫలమేమి ఊరటన్ బొందుమా. ఆ పడతి ఊరటన్ బొందుమా.
ఏమైనను ఇప్పుడు మౌనం వహించిన కార్యం నెరవేరదు. కావున ఇట్లు మాట్లాడేదాన్ని. పురుషవరేణ్య పురుషవరేణ్య నీవెవరవో ఎరుగను, మసనంబు లోపల తిరిగడి భూతనాథుడవో, దీనత సాకలనన్ కృషించి నన్ను కరుణను గ్రహించుటకుగా చనుదెల్చిన సిద్ధమూర్తివా. పరమదయాబ్ధి ఓ పరమదయాబ్ధి నే అవనుపై మహాత్మా, నే అవనుపై కొరగాని అభాగ్య దేవతం, నే అవనుపై కొరగాని అభాగ్య దేవతం.
దవలపల్లి శేషారావు గారు పెద్దలు పూజలు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ యాభై రూపాయల కానుకగా ఇచ్చి ఉన్నారు. వారికి గ్రామదేవత ఎల్లవేళలా కాపాడుగాకని ప్రార్థిస్తున్నాను. మానిని
స్వామి
బొంగ బొంగ దాన పిల్ల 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 అంటే ఊరికి పెద్దోడు.
బొంగ దాను పిల్లగారు పెద్దలు పూజలు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ దీవిస్తూ నూట నూట యాభై రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి ఈ గ్రామ దేవత ఎల్లవేళలా ఆయురారోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూడు ఇంకొస్తుంది, తెల్లారి వస్తుంది. నంది పిల్ల నంది.
నందుపిల్లి నందుపిల్లి గున్నయ్య గారు పాత మేఘమరం గ్రామ వాస్తవ్యులు పెద్దలు పూజలు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి ఆ పార్వతి పరమేశ్వరుడు ఎల్లవేళలా ఆయురారోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మానిని నీ పేరు?
స్వామి, నా పేరు నా పేరు ఈ కాశీపురమున హంసనారి అందరయ్యా.
హంసనారి.
అవును స్వామి, ఈ చనిపోయిన వేడు మా ఏకపుత్రుడు పూజ్యుడా.
చనిపోయిన వాడు
వీని నేటి సాయం సమయమున అడవికి పోయి మహాత్మా, అడవికి పోయి కట్టిలోకు సాధులు తెమ్మనరేని అయ్యో
సాయము సమయమున అడవికి పోయి
అయ్యన కడదేరా నాది దురదృష్టము చేపెని బాము చేత కొడుకునకు ఈ నవంగజనకు మరణంబు ఘటిల్లినయ్యా. నా పడు దురవస్థ ఏమను పల్కును, దుఃఖంబు పొంగి పొర్లెడను. ఆ
అయ్యయ్యో, ఏమది ఈ మానవుని చూచినప్పటి నుండి ఏ మానవుని చూచినప్పటి నుండి నా హృదయం ఆ కారణముగా దుఃఖ సంకులం ఒకటే కాక విశేషించి ఈ అలివేడి నోట వచియ చెడి ఒక్కొక్క మాట, ఈ అలివేడి నోట వచించడి ఒక్కొక్క మాట ఒక్క వజ్రాయుధమై పెకల్చడి శిలాకృతి కాంచిన నాదు మానసంబు ఈ యమ మాట పొందికయో ఎల్గు తెరంగును దంతమెల్ ఇసి ఇసి అనరాదు కాని అనరాదు కాని స్పృహించెను చంద్రమతి సతీమణ. అదిగాక అదిగాక ఈ కాంత కష్టోదంతం మెల్ల మంద భాగ్యున నాకై తగిలి వచ్చుతున్నది. చనిపోయిన వాడు నిక్కమాగా మా లోహిత కాదు కాదు నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, నీకు మంగళము ప్రత్యాతమకు కాక నాయన.
వీడెవ్వండని నాకే నా విధి నేను ఒక విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని
స్వామి,
నీ యుద్ధంతంబంతయు కడునద్భుతముగానున్నది. చనిపోయిన వాడు రాజకుమారుడైనట్లు నీ ఏడుపు వలన మాకు తెలియవచ్చుచున్నది. అయినను నీవు నిక్కముగా రాచదేవీరివే అయినచో మాకీయవలసిన కాటి సుంకము నీకడ లేకుండునా?
మహాత్మా, విప్రునింటి ఏడుగమ్మ చేసుకును గాని గ్రాసవాసంబులు జరగని నిరుపేదరనయ్యా. నేనే మూలమున కాటి సుంకము చెల్లింపగలను మహాత్మా?
ఏమయును లేదా?
ఏమిని లేదు స్వామి, ఏమిని లేదు స్వామి,
ఏమయును లేదా? ఏమి మానిని, నీ వద్ద ఏమయ్యో లేదా? నీవు నిజముగా తెగువలో బాల సూర్య ప్రభా కలితం వెలుగొందుచున్నయది.
లేదు మహాత్మా. ఏది
దానిని వెలకైనా తెగనమ్మా.
తెగ నమ్ముకుంటుకు నా భర్తను ఏమున్నదయ్యా?
దళము
దళము
పయ్యడలో నడంగు సముద్ర కాంతులే రెండల మాలయం ఫలం దిశల అది ఏగల సీమ. బాల సూర్య ప్రభా కలితం వెలుగొందుచున్నయది. అది మాంగళ్యందు కాబోలు, అది మాంగళ్యందు కాబోలు, అది మాంగళ్యందు కాబోలు. దానినే వెలకైనా తెగనమ్మి నీ సుతునకై వెచ్చించిన వెచ్చించిన తెల్లదా.
అయ్యా దైవమా, రెండవ సర్వ జ్యేష్ఠుడిగా వశిష్ఠ మహర్షి ప్రభావముచే నా పతికిందక్క నా పతికింకా కన్నులకు గోచరము కాని నమ్మగల సూత్రమకు చండాలుడు కంటపడదు. ఈతడు చండాలుడు కాదు. నా మాంగళ్యం నా భర్త హరిశ్చంద్రుడు చక్రవర్తి తప్ప ఏరే కంటపడదు. నా మాంగళ్యం నా భర్త హరిశ్చంద్రుడి చక్రవర్తి తప్ప ఏరే కంటపడదు. ఒక్కసారి పరిచలింప చూసేదను, ఒకే ఒక్కసారి పరిచలింప చూసేదను. ఏమో నా భర్త ఏడుచేమో కదా. నాథ నాథ, మీరెక్కడ ఉన్నారో కదా స్వామి.
ఎలా
శంకరుడు కులకులాలపై పడుకున్నాడు స్వామి. కుమారా లోహిత,
నీకప్పుడే నూరేళ్ళు నిండిన.
స్వామి, కుమారుని దహన విధికి ఉపాయం ఏదైనా ఉన్నచో పరిశీలిప్పుడు మహాత్మా.
ఎట్లనుడు మీ దొరసాని అడిగి మా స్వామికి ఇవ్వలసిన మాడయుడు పాతయుడు సంపాదించుకుని రమ్ముదేవి. అంతదరకు కుర్రవాణి కలేబరమనే చూచుకుండదు.
అట్లనే మహాత్మా.
పోయి రమ్ముదేవి, పోయి రమ్ము. కొడుకా, నీకప్పుడే నూరేళ్ళు నిండినవా నాయనా, నీకప్పుడే నూరేళ్ళు నిండినవా.
ఓయ్,
అయ్యా,
కత్తి లేదంటే చూడు, కత్తి మీద.
నాథ
నీవా? అయ్యా, ఎక్కడనయ్యా శిశుహోత్రి?
ఆమె
ఈమెయా? ఈమె నా భార్య చంద్రమతి అయ్యా, మీరు పొరబడుచుంటిరేమో.
రాజాజ్ఞ పాటింపుము.
దేవి,
నాథ,
నీవు శివంతివా?
లేదు స్వామి.
ఏమి జరిగిన దేవి? ఎట్లు
అట్ల మెచ్చి సెలవుందుకుని పోవుచుండా
పోవుచుండగా
దారిలో ఒక బాల శవము నా కాలికి తగిలినది. అంత మది చెలించానని ఆ కలే భరమ మనలోతుదేమని పరికించుచుండా యమ కింకరణ వల్ల రాజభటుల ఆ చోటుకు వచ్చి, ఓసి పాపాత్మరాల, రాజభట్టుని ఎలా చంపిదివేయని నగల మూట ఒకదాని నా ఒడిం పడవేచి దొంగ చిక్కును దొంగ చిక్కునంటూ నన్ను తన్నుచు రాజా ఆస్థానం కనుగొని పోవా. అంతటి కాశీరాజు అతి కోపముతో అతి కోపముతో నా తల నరకమని ఆజ్ఞాపించిన ఇది ఏ నానందకు మూల కారణం స్వామి, ఇది ఏ నానందకు మూల కారణం.
అకటకట ధర్మమునకు నేటికంతటి కాని కాలము సంభవించినది. తన చిత్తము మెప్పింపవలయునని సేవకులు ఎవరిపైననూ నేరం ఆరోపించి తన ఎదుట నిలిపిన తోడని న్యాయాన్యాయములు విచారింపకుండగా నిరపరాధులు కూడా సాపరాధులం చేసి శిక్షించుచుండిన ఇలాంటి రాజులు ఉండిననేమి మండినేమి. కాంతా కాంతా జగదేక పావనివి.
ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట. రాజుని దయుడే యోగ్య యోగ్యముల్ చూడడే, లోకంలంతయు అస్తమించనే. ఏ దయాలుండైన దేవుండు లేడే కాపాడగా, కర్మ సాక్షిపై లేడే సర్వములు చూడడే. ఏ మానినేమని మానినేమని గతమెల్ల మరచిపొమ్మో, పదిల పరపుము ఏకాగ్రత హృదయ వృత్తి. భక్తి కడసారియా భగవంతు గూర్చి ఏ నేత్రయుగ్మంబు మోచి ధ్యానించుకొమ్మో. గతమెల్లా గతమెల్లా మరచిపోము.
పరమేశ్వర దీనబంధు దయా గుణసనాథ విశ్వనాథ, సత్యమేవ జయతి, సత్యమేవ జయతి, సత్యమేవ జయతి.
దేవి భగవంతుని ప్రార్థించే సిద్ధముగానుము దేవి, సిద్ధముగానుము. హృదయమా హృదయమా సతికిన హరుల మెల్ల సరిపోయే నీకేటి ఆశయే నెలత పైన. మోహమా నీ కాలముగ తెలిస మా చాత బ్రతుకు మెందేని దంపతుల పొంత. దుఃఖమా దుఃఖమా నీవున్న తొసగు తప్పదు మాకు, తొలగి పొమ్మింక మా తలపు వీడి. ఖడ్గమా ఖడ్గమా మాని నీ కంఠ రక్తము కూడా చరి చూడగలవు నిశ్చలత కొనుము సత్యమునకై ఈ హరిశ్చంద్రము సమాంతరించడుగాక. శ్రీహరుని మీద మనసు గురిజాసి హా చంద్రమతి.
నీ గురువే గెలుచు నేనే వాడి తిని.
గురువేమో జయమేమో నాకు తెలియదు మహాత్మ, నా పునిక మాత్మ మీ తరము కాదు. సత్యమునకై హరిశ్చంద్ర వంశమంతరించడుగాక. శ్రీహరుని మీద మనసు గురజాసి హా చంద్రమతి సతీయ కాఠమర్పించు నీ పతి ఖడ్గమునకు.
పార్వతి పరమేశ్వరులు ప్రత్యక్షమైన.
లేదు, అడు చూడుము, మన సత్యమునకు పార్వతి పరమేశ్వరుడు ప్రత్యక్షమైన. శంభ మహాదేవా సదా శివ గంగాధర శంకర శంభ మహాదేవా.